Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. So ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏంటి అంటే, ప్రజెంట్ మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో ఏం ఆలోచనలు ఉన్నాయి. సో పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, నెగిటివ్గా ఆలోచిస్తున్నారా, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ గురించి ఏమనుకుంటున్నారు. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కావచ్చు, మీ పక్కనే ఉండి మీ person మీతో సరిగ్గా మాట్లాడకుండా ఉండే person అయినా కావచ్చు, లేదా మంచిగా మాట్లాడుతున్నా కూడా వాళ్ళ మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయనేది మీకు ఈ రీడింగ్లో తెలుస్తుంది. అండ్ ఇది కంప్లీట్గా జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, ఎవరు కూడా పర్సనల్గా తీసుకోవద్దు. అండ్ రిజనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, అవన్నీ వదిలేసేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో ఓన్లీ వాట్సాప్ మెసేజెస్ అనండి, కాల్స్ అయితే not allowed. And ఇది వచ్చేసి కంప్లీట్గా ఛార్జబుల్ అండి, సో ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. అండ్ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండి లైక్ లవ్లో కానీ, కెరీర్ విషయంలో కానీ, ఫైనాన్షియల్ విషయంలో కానీ మీకు ఏమైనా తెలియాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్స్ చెప్పించుకోవచ్చు. సో నాకు కొంచెం కోల్డ్ చేసిందనమాట, వాయిస్ అంతగా క్లియర్గా రాకపోతే సారీ. ఇక్కడ నేను షఫిల్ చేస్తున్నప్పుడు మీ person ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి. ఒక 3 టైమ్స్ మీ person నేమ్ని కూడా మీ మనసులో అనుకోండి. అండ్ మీ పర్సన్తో ఉన్న ప్రతి ఒక్క మెమొరీని గుర్తు చేసుకోండి. అండ్ యూనివర్స్కి, ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి. Gratitude, gratitude universe, angels, gratitude, gratitude universe, angels. చూసే వ్యూవర్స్ యొక్క person present inner feelings ఏంటి, మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Universe, give me the exact reading. చూసే వ్యూవర్స్ యొక్క person కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? Universe, gratitude, gratitude universe, angels. Eight of Cups, the Hanged Man, Six of Pentacles, the Chariot, the Moon, Nine of Swords, the Devil, Eight of Pentacles, Six of Swords, Ace of Cups, Seven of Wands, Justice and Seven of Pentacles, Nine of Pentacles. Wow, pentacles ఎక్కువ వచ్చినాయి. And Knight of Swords, Page of Cups, King of Pentacles. So చూద్దామండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ పర్సన్స్ ఏమనుకుంటున్నారు ఎగ్జాక్ట్గా రీడింగ్స్ ఇవ్వండి. ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది యూనివర్స్? ఎయిట్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది universe? Give me the exact reading. Angels, universe, gratitude, gratitude universe. Eight of Cups ఎందుకు వచ్చింది? సో చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So Eight of Cups, no one understands me but you. So ఇక్కడ మీ person ఏమంటున్నారంటే, ఇక్కడ ఏంటి అంటే ఎయిట్ ఆఫ్ కప్స్, మీ person ఏమంటున్నారంటే మీ దగ్గర నుంచి మీ person వెళ్ళిపోయారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ఉంది. సో ఇక్కడ ఎక్కువగా పెంటికల్స్ చూపిస్తుంది కాబట్టి నాకు తెలిసి చాలా లాంగ్ గ్యాప్ అయితే ఉంది మీ పర్సన్తో మీకు కమ్యూనికేషన్ లేక. అండ్ ఇక్కడ మీ person ఏమంటున్నారంటే మీరు వీళ్ళతో ఉన్నంత మంచిగా, వీళ్ళతో కష్టాల్లో సుఖాల్లో మీరు తోడుగా ఉన్నంత విధంగా ఎవరు కూడా మీ పర్సన్కి ఉండట్లేదు. సో మీ person ఏమంటున్నారంటే నీకు దూరంగా వెళ్ళిపోయి నేను చాలా తప్పు చేశాను, సో ఎవరు కూడా నాకు సహాయం చేయట్లేదు, అందరూ నా వాళ్ళు అనుకున్నాను, సో నా అనుకున్న నిన్ను వదిలేసి వెళ్ళిపోయాను అని చెప్పి మీ person అంటున్నారు. అండ్ the hanged man ఎందుకు వచ్చిందో చూద్దాం. యూనివర్స్, the hanged man ఎందుకు వచ్చింది universe? The Hanged Man, I can't promise you anything. So me person ఏంటి అంటే ఇక్కడ వాళ్ళు కొంచెం కొత్తగా ఆలోచిస్తున్నారండి. వాళ్ళు మీతో ఒకప్పుడు ఫేక్ ప్రామిసెస్ అనేవి వేశారు. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఒక దగ్గర ఉండి ఆలోచిస్తున్నారు వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది. సో ఇప్పుడు ఏమంటున్నారంటే మీకు ప్రామిస్ చేయాలనుకోవట్లేదు, ఒకవేళ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా మీకు ఎలాంటి ఫేక్ ప్రామిసెస్ చేయాలనుకోవట్లేదు. అండ్ మీతో ఒకప్పుడు ఏ విధంగా అయితే డబల్ గేమ్ ప్లే చేశారో ఇప్పుడు ఆ విధంగా ఉండాలి అని వాళ్ళు అనుకోవట్లేదంట. సో అది వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు, నేను నీకు ఎలాంటి ప్రామిస్ చేయాలనుకోవట్లేదు అని. And six of pentacles. So cold వల్ల వాయిస్ కొంచెం అటు ఇటుగా వస్తే ఏమనుకోకండి, sorry. And six of pentacles. I don't know where to start. I don't know where to start. Me person ఏంటంటే ఒకప్పుడు మీరు ఏదైతే లవ్ ఇచ్చారో, ఏదైతే ఎక్కువ కేరింగ్ చూపించారో దాన్ని మీ person స్వీకరించలేదు. అండ్ మీరు కూడా చాలా ఆఫరింగ్గా ఉండేవాళ్ళు, లైక్ మీరు ఏదైనా సరే మీ పర్సన్కి చెయ్యాలి, ఇవ్వాలి అనేటట్టు ఉన్నారు. సో ఇప్పుడు మీ person ఏంటంటే ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి, మీతో లైక్ మీ దగ్గరకు వచ్చి కమ్యూనికేషన్ ఇవ్వాలి అనుకుంటున్నారు, కానీ ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి, లైక్ మిమ్మల్ని దూరం పెట్టినందుకు వాళ్ళు కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో దానివల్ల వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు. మీతో బిహేవ్ చేసిన బిహేవియర్ కూడా చాలా గుర్తొస్తుంది. సో మీకు లవ్ ఇవ్వలేకపోయాను, ఇప్పటి నుంచి నేను ఇవ్వాలి అనుకుంటున్నాను, కానీ మీతో ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఎలా కమ్యూనికేషన్ ఇవ్వాలి అనేది వాళ్ళకి తెలియట్లేదంట. The chariot. The chariot ఎందుకు వచ్చింది universe? The passion is too much. Me person మీకు వీలైనంత వరకు the passion is too much. ఇక్కడ మీ person ఏంటి అంటే మీ మీద చాలా పిచ్చి లవ్ అయితే పెంచుకుంటున్నారు. అండ్ మీ మీద లైక్ మీ గురించి ఆలోచించడం స్టార్ట్ చేశారు. వీలైనంత త్వరగా మీ దగ్గరికి రావాలి అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు ఏంటి అంటే ఇప్పటి వరకు మీకు ఎలాంటి రెస్పాండ్ అవ్వలేదు, బట్ మీ వైపుగా మీ person రావాలి అనుకుంటున్నారు ఇప్పుడు.
ఎందుకంటే మీ మీద ఉన్న ఆ పిచ్చి లవ్ ఏదైతే ఉందో వాళ్ళని మీ దగ్గరికి నడిపించాలి అనుకుంటుంది. సో వాళ్ళు కూడా అదే ప్లాన్లో ఉన్నారు. The moon card, they have hurt me. So ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ని ఎవరో కొందరు హర్ట్ చేశారంట. లైక్ మీ person మీ దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత చాలామంది మీ పర్సన్ని బాధ పెట్టారు. లైక్ మనీ పరంగా కావచ్చు, ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు. అండ్ వాళ్ళతో లైక్ కష్టాల్లో ఉన్నప్పుడు తోడుగా ఉండే వాళ్ళు ఎవరు లేరండి. వాళ్ళు చాలా ఒంటరిగా ఉంటున్నారు, బాధపడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే మీ person నాతో ఇప్పుడు ఎవరు లేరు, నేను చాలా బాధ పెట్టాను నిన్ను, సో ఇప్పుడు నేను ఆ బాధను అనుభవిస్తున్నాను, నన్ను బాధ పెట్టిన వాళ్ళందరూ కూడా నా నుంచి వెళ్ళిపోయారు, బట్ నేను ఒంటరిగా మిగిలిపోయాను, నీ దగ్గరికి రాలేని పరిస్థితిలో ఉన్నాను, నాకు చాలా భయం వేస్తుంది, ఈ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలియట్లేదు అని చెప్పి మీ person అంటున్నారు. Page of swords, sexual desire. Me person ఏంటంటే మిమ్మల్ని చాలా స్పై చేస్తున్నారండి. మిమ్మల్ని ఒక విధంగా చెప్పాలి అంటే మీ ఫొటోస్ చూస్తున్నారు, మీతో ఒకప్పుడున్న రొమాంటిక్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. అండ్ ఒకవేళ మీరు సోషల్ మీడియాలో ఉన్నట్లయితే మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని ఒక రొమాంటిక్ వేలో చూస్తున్నారు, రొమాంటిక్ లైఫ్ అనేది కావాలి అని కోరుకుంటున్నారు, ఒక లస్ట్ ఫీలింగ్ అయితే ఉంది. అండ్ మీతో కమ్యూనికేషన్ చేయాలి అనుకుంటున్నారు, వీలైనంత త్వరగా రావాలి అని చెప్పి వాళ్ళు చూస్తున్నారు. సో ఏదేమైనా సరే మీ person అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారండి, దూరంగా ఉండి మిమ్మల్ని గమనిస్తున్నారు, చూస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారా ఏంటి అనేది 24/7 వాళ్ళు ప్రతిదీ వాళ్ళు గమనిస్తున్నారు. అండ్ వేరే వాళ్ళ చేత కూడా మీ గురించి తెలుసుకుంటున్నారు. Nine of swords, nine of swords, is it over? Me person ఏంటి అంటే నైట్ నిద్ర పట్టట్లేదండి మీ పర్సన్కి, చాలా బాధపడుతున్నారు మీరు ఎక్కడ దూరం అయిపోతారా అని చెప్పి. అండ్ మీరేంటి అంటే మీ person ముందు అన్నీ మర్చిపోయి జరిగినవన్నీ కూడా అసలు గుర్తులేనట్టుగా బిహేవ్ చేస్తూ, లైక్ ఎట్లా అంటే మీ person అంటే don't care అన్నట్టున్నారు. సో మీ person ఏంటి అంటే ఇక్కడ అదే ఆలోచిస్తున్నారు, ఏంటి ఇంత తొందరగా మర్చిపోయింది, నా గురించి వదిలేసింది ఏంటి, నేనేమి ఇంత బాధపడుతున్నాను, ఇంత భయపడుతున్నాను, కానీ వాళ్ళేంటి అలా ఉన్నారు అని చెప్పి మీ person ఆలోచిస్తున్నారు. సో ఇక్కడితో మన జీవితం, మన రిలేషన్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోయిందా అని చెప్పి ఆలోచిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. నైట్ నిద్ర అనేది అసలు పట్టట్లేదు. అండ్ మీ ఆలోచనలతోటే వాళ్ళు చాలా వరకు సతమతం అయిపోతున్నారు.
అండ్ మీ ఫొటోస్ చూస్తూ ఆ నైట్ మొత్తం కూడా బాధపడుతూ, భయపడుతూ, ఏడుస్తూ వాళ్ళ మనసులో ఏముందో కూడా మీకు చెప్పలేక చాలా బాధ అయితే అనుభవిస్తున్నారు. సో వాళ్ళు అదే అంటున్నారండి, మీతో ఉన్న రిలేషన్ ఇక్కడితో ఎండ్ అయిపోయిందా అని చెప్పి. The devil, the devil, emotions overwhelming. Me person మీకు చాలా అడిక్ట్ అయిపోయారండి. ఎలా అంటే అసలు వాళ్ళ ఎమోషన్స్ని కూడా వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. చాలా ఓవర్గా మీ పైన ఎమోషన్స్ చూపిస్తున్నారు, కేరింగ్ చూపిస్తున్నారు, లవ్ చూపిస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే మీకు బాగా అడిక్ట్ అయిపోయారండి. మీ నుంచి అసలు వేరే వాళ్ళని కూడా చూడలేనంత విధంగా మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. మీరంటే అంత పిచ్చి ప్రేమ అయితే స్టార్ట్ అయింది. సో మిమ్మల్ని వదిలి ఉండలేనంత ప్రేమని వాళ్ళు పెంచేసుకున్నారు. సారీ అండి, ఇక్కడ నేను రాశులు చెప్పలేదు కదా, లాస్ట్లో చెప్తాను. ఇక్కడ 8 of Pentacles, I don't know who I am anymore. Me person ఏంటంటే వాళ్ళు ఒకప్పుడు బిహేవ్ చేసిన బిహేవియర్ ఏదైతే ఉందో వాళ్ళకి అర్థం కావట్లేదు. సో ఎలా హ్యాండిల్ చేశాను, ఎలా బిహేవ్ చేశాను, ఎలా ప్రవర్తించాను అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. సో ఇప్పుడు ఏంటంటే మీ person మీ దగ్గరకు వచ్చి మీతో రిలేషన్ని పెంచుకోవాలి అనుకుంటున్నారు, దానిపైన హార్డ్ వర్క్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ మీ person మీతో రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు, మళ్ళీ లైఫ్ని రీస్టార్ట్ చేయాలి, మీతో ఉండాలి. ఒకప్పుడు మీకు ఏదైతే సరైన లైఫ్ని ఇవ్వలేకపోయారో ఆ లైఫ్ని ఇప్పుడు వాళ్ళు కష్టపడైనా సరే మళ్ళీ రీస్టార్ట్ చేసి తన్ని ఒక ఉన్నతమైన స్థితిలో మీ రిలేషన్ని పెంచుకోవాలి అనుకుంటున్నారు, నలుగురిలో గౌరవంగా ఉండాలి అనుకుంటున్నారు. సో దానిపైన హార్డ్ వర్క్ చేయాలి అని చెప్పి మీ person చాలా కోరుకుంటున్నారు. సో ఒకప్పుడు చేసిన ఆ ప్రవర్తన అనేది నాకు అర్థం కాలేదు, బట్ ఇప్పుడేంటి వాటి గురించి ఆలోచిస్తుంటే ఇప్పుడు ఆ క్లారిటీ అనేది వాళ్ళకి వస్తుంది. సో అందుకనే మీ రిలేషన్ పట్ల వాళ్ళు హార్డ్ వర్క్ చేయాలి అని బాగా థింక్ చేస్తున్నారు. And 8 of Swords, I'm better with my mind than my heart. So ఇక్కడ మీ person ఏంటంటే వాళ్ళ మైండ్ పరంగా బాగానే ఉన్నారు. బట్ హార్ట్ ఏంటంటే వాళ్ళ మనసు ఏమంటుందంటే మీతో కలిసి ఉండాలి, మీ దగ్గరికి రావాలి, మీతో కమ్యూనికేట్ అవ్వాలి, మీతో ఫిజికల్గా రిలేషన్ అనేది పెట్టుకోవాలి అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళ మైండ్ కంట్రోల్లో వాళ్ళు పెట్టుకోగలుగుతున్నారేమో కానీ వాళ్ళ మనసును అయితే వాళ్ళ చేతిలో ఏమాత్రం దాన్ని హోల్డ్ చేయలేకపోతున్నారు. సో వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు చాలా వరకు. అన్నీ మర్చిపోయి మీలాగే హ్యాపీగా ఉండాలి, మీలాగే మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే మీ person గురించి మీరు కొంతమంది ఆలోచిస్తున్నారు, కొంతమంది మూవ్ ఆన్ అయిపోయారండి మీ person గురించి. అంటే మీ person ఏంటి అంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు నేను ఎందుకు వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించాలి, నా లైఫ్ని ఎందుకు స్పాయిల్ చేసుకోవాలి అని చెప్పి మీరు ఆల్మోస్ట్ మూవ్ ఆన్ అయిపోయారు. బట్ మనసులో ఏంటంటే వాళ్ళ గురించి ఆలోచనలు అయితే ఉన్నాయి. బట్ మీ person ఏంటంటే పూర్తిగా మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. సో ఇంకొంతమంది ఏంటంటే ఆ పెయిన్ని అనుభవిస్తున్నారు. సో మీ person మీ దగ్గరికి వస్తారా రారా అని చెప్పి 24/7 మీరు కూడా మీ person గురించి ఆలోచిస్తున్నారు. సో మీ person ఏంటంటే మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అని చెప్పి వాళ్ళని వాళ్ళు మార్చుకోవాలి అనుకుంటున్నారు, వాళ్ళ మనసుని కంట్రోల్లో పెట్టుకోవాలి అనుకుంటున్నారు. And Ace of Cups, I want be different. So ఇప్పుడు ఏంటంటే మీ person మీ దగ్గరికి వచ్చి న్యూ లైఫ్ని వాళ్ళు కోరుకుంటున్నారు. ఇంతకు ముందు కంటే డిఫరెంట్గా మీ person మీతో ఉండాలి అనుకుంటున్నారు. అండ్ ఒక విధంగా చెప్పాలంటే పాస్ట్ లైఫ్ అనేది ఎప్పటికీ అది మళ్ళీ రీస్టార్ట్ అవ్వకూడదు, మీతో ఉన్న ఆ రిలేషన్ని బ్రేక్ చేసుకోకూడదు అని మీ person అనుకుంటున్నారు. సో లవర్స్ అయితే వాళ్ళ లైఫ్ మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. అండ్ వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకుని మీ దగ్గరికి వస్తారు. అండ్ ఎవరైతే హస్బెండ్ అండ్ వైఫ్ ఉన్నారో, మీ person ఎవరైతే ఉన్నారో మీ దగ్గరకు వచ్చి వాళ్ళు చేసిన తప్పును ఒప్పుకుంటారు, క్షమాపణ అడుగుతారు, సారీ చెప్తారు మీతో. అండ్ మీతో మళ్ళీ న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నారు. అండ్ ఒక విధంగా చెప్పాలంటే మీ person మీ కాళ్ళు పట్టుకునైనా సరే మీతో ఉండడానికి చాలా ఆసక్తి చూపిస్తున్నారు. సో అందుకే మీ person ఏంటంటే ఒకప్పటిలా కాకుండా ఇప్పుడు నేను డిఫరెంట్గా అవ్వాలనుకుంటున్నాను అని చెప్పి మీ person అంటున్నారు. And Seven of Wands, why do I feel so lost? Me person ఏంటంటే ఏదో కోల్పోయినట్టుగా నేను ఎందుకుంటున్నాను. సో కొన్ని డిఫికల్టీ సిచ్యువేషన్స్, ఛాలెంజెస్ మీ person ఫేస్ చేశారు మీ దగ్గర నుంచి వెళ్ళిపోయినాక. సో ఇప్పుడు ఏంటంటే ఏదో కోల్పోయిన ఫీలింగ్లో ఉన్నారు. అండ్ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఎవరు కరెక్ట్గా లేరు. అండ్ నా అనుకున్న వాళ్ళందరూ కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నన్ను ఎవరు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు, కనీసం నా person అయినా నన్ను యాక్సెప్ట్ చేస్తే బాగుండు అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చాలా గుర్తు చేసుకుని బాధపడుతున్నారండి. అంటే మీతో బిహేవ్ చేసిన బిహేవియరే కాదు, వాళ్ళు మీ దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలా తప్పులు చేశారు. సో దాన్ని బట్టి వాళ్ళు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ మిమ్మల్ని కోల్పోయినందుకు చాలా బాధపడుతున్నారు. Nine of Pentacles, Nine of Pentacles. I wish to be like you. Me person ఏంటంటే మీలాగే ఉండాలనుకుంటున్నారండి. సో మీ person మీలో చూసింది ఏంటి అంటే మీలో మంచితనం అనేది ఉంది. మీరు చాలా చూడటానికి చాలా బాగుంటారు అండ్ ఉన్నతమైన మనస్తత్వం కలిగిన వాళ్ళు. డబ్బు పరంగానే కాదు, మీరు ఎవరికైనా సరే ఈజీగా ఇచ్చే గుణం అయితే ఉందండి. ఎవరి దగ్గర తీసుకునేది కాదు, నలుగురికి హెల్ప్ చేయాలి, నలుగురు బాగుంటే నేను బాగుండాలి అని చెప్పి మీరు కోరుకుంటారు. సో మీ person మీలో ఒక మంచి గుణాన్ని ఒకప్పుడు చూడలేకపోయారు, మీలో ఉన్న ఒక మంచి క్యారెక్టర్ని చూడలేకపోయారు. మీరు దేనైనా సరే ఈజీగా అట్రాక్ట్ చేయగలరండి. సో మీ పర్సన్ని కూడా అలాగే చేశారు. అందుకే వాళ్ళు మీ ఫొటోస్ చూస్తూ మీ ఫొటోస్తో కమ్యూనికేట్ చేస్తున్నారు. సో అంత మంచిగా ఉంటారు మీరు. మీ మనసు ఏంటంటే ఒక వెన్నపూస లాంటిది. ఎవరు ఎలాంటి వాళ్ళైనా సరే ఒక క్షమాపణ చెప్పినా, వాళ్ళు ఏదైనా బాధలో ఉన్నారని తెలిసినా మీరు కరిగిపోతారు. సో అది మీ పర్సన్కి చాలా బాగా నచ్చింది. అందుకే నేను కూడా నీలాగే ఉండాలి అనుకుంటున్నాను అని చెప్పి మీ person అంటున్నారు. Knight of Swords. What is the truth? మీ పర్సన్కి కొన్ని విషయాల్లో క్లారిటీ రావాలని చూస్తున్నారండి. సో త్వరగా మీ దగ్గరికి రావాలి అంటే కొన్ని విషయాలు వాళ్ళకి ఏవో తెలియట్లేదు, వాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా. అందుకనే మీ దగ్గరికి ఫాస్ట్ మూమెంట్ అనేది లేదు అండ్ ఫాస్ట్ కమ్యూనికేషన్ కూడా లేదు. సో ఆ నిజాలు అనేవి తెలిసినాక వాళ్ళకి కొన్ని క్లారిటీ అనేది వచ్చిన తర్వాత వాళ్ళు మీ దగ్గరికి రావాలని ఆశపడుతున్నారు. సో మేబీ కొంచెం టైం పట్టొచ్చు, 5 months పట్టొచ్చు, 6 months పట్టొచ్చు, 8 months పట్టొచ్చు, 9 months పట్టొచ్చు, కొంతమందికి 1 year కూడా పట్టొచ్చు.
మీ person నుంచి కమ్యూనికేషన్ రావాలంటే కొంచెం టైం అనేది పడుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఏదో తెలియాలి, వాళ్ళ జీవితంలో ఏదో జరుగుతుంది, ప్రజెంట్ వాళ్ళు ఏదో డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో దానివల్ల మీ దగ్గరికి ఫాస్ట్గా రాలేక ఆ నిజం తెలుసుకోవడం కోసం వాళ్ళు అక్కడే ఆగిపోయారు. సో అది తెలిసిన తర్వాత మీ దగ్గరికి అయితే వస్తారు అండ్ మీకు కమ్యూనికేషన్ ఇస్తారు అండ్ మీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు. సో ఈ నిజం ఏంటి అనేది మీకు కూడా తెలిసే ఉండొచ్చు, లేదా కొంతమందికి తెలియక మీ person ఎందుకు ఇంకా రావట్లేదని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇదేంటి అనేది తెలుసుకున్నాకనే మీ person మీ దగ్గరికి అయితే వస్తారండి. And page of cups, I can't let go of you. Me person మీ నుంచి దూరం అవ్వలేకపోతున్నారు, మిమ్మల్ని వదిలి వెళ్ళలేకపోతున్నారు. అండ్ మీ ఆలోచనలు అయితే వాళ్ళని బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి. వీలైనంత త్వరగా మీ దగ్గరకు వచ్చి లవ్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు అండ్ మీకు ప్రపోజ్ చేయాలని చూస్తున్నారు. అందుకే మీ నుంచి దూరం అవ్వలేక, ముందుకు రాలేక మధ్యలోనే ఉండి చాలా డిప్రెషన్కి లోనవుతున్నారు. సో మీ నుంచి అయితే వాళ్ళు వెళ్ళలేరండి. మీ ఆలోచనలు అయితే బాగా కట్టిపడేసింది మీ పర్సన్ని. సో త్వరలో వచ్చి మీ person మీకు లవ్ ఆఫర్ చేస్తారు. Four of swords, will this ever change? Me person ఏంటంటే రెస్ట్ మోడ్లో ఉన్నారండి ఫస్ట్. సో ఏంటి అంటే వాళ్ళు కూల్గా ఉన్నప్పుడు ఒకటే ఆలోచిస్తున్నారు, ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఎప్పుడు చేంజ్ అవుతాయి, ఈ ఎప్పటికీ చేంజ్ అవ్వవా, అవుతాయా, ఒక ఆలోచనలో ఒక డైలమాలో బ్రతుకుతున్నారు వాళ్ళు. సో వీటిని ఎలా క్లియర్ చేసుకోవాలి, ఎలా వీటి నుంచి బయటపడాలి అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. సో ఫస్ట్ వీటిని చేంజ్ చేసుకోవాలి, ఆ నిజాలు అనేవి వాళ్ళకి తెలియాలి, వాటిని క్లియర్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. Seven of pentacles, it is all too much. So మీ నుంచి మీ person వెళ్ళిపోయి చాలా కాలం అయిందండి, కొంతమందికి ఇయర్స్ అయిపోతుంది. సో వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, చాలా లేట్ చేసేసాను, ఎదురు చూపులు ఎక్కువైపోయినాయి, నా పర్సన్ని నేను కలవలేకపోతున్నాను, కమ్యూనికేషన్ ఇవ్వలేకపోతున్నాను, ఒకవేళ ఇవ్వాలనుకున్నా మీరేమంటారా అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు, భయపడుతున్నారు, అసలు మీ ముందుకు కూడా రాలేకపోతున్నారు, ఎక్కడ మీరు చీ అని వాళ్ళని అంటారేమో అని చెప్పి వాళ్ళ భయం. సో ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఈ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలియట్లేదు. It is all too much. So చాలా ఎక్కువ అయిపోయింది. అండ్ ఇక్కడ ఏంటంటే మీ person కూడా ఒకటే అంటున్నారు, ఇప్పటికే ఎదురు చూపులు ఎక్కువైనాయి, చాలా కాలం అయిపోయింది, ఏది చేసినా త్వరగా చేయాలి, బట్ కొన్ని నిజాలు తెలియాలి, వాటిని క్లియర్ చేసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. సో నాకు కోల్డ్ చేయడం వల్ల వాయిస్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది, సో ప్లీజ్ అవాయిడ్ చేయండి. అండ్ జస్టిస్ ఎందుకు వచ్చింది universe? Why do I feel this way? So మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు అండ్ ఇంకో పక్క నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను, నా person దగ్గరికి వెళ్ళిపోయి డైరెక్ట్ కమ్యూనికేషన్ చేస్తే బాగుంటుంది కదా, ఈ సిచ్యువేషన్స్ అన్నీ వాళ్ళతో షేర్ చేసుకుంటే వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేస్తారు కదా, అయినా కూడా నేను ఎందుకు మళ్ళీ ఇలా ఆలోచిస్తున్నాను, ఎందుకు ఇక్కడే ఉండి నా పర్సన్ని నేను కలుసుకోలేకుండా కమ్యూనికేషన్ ఇవ్వకుండా ఇప్పటికే లేట్ అయిపోయింది, మళ్ళీ నేను ఇదే విధంగా ఆలోచిస్తున్నాను, వాళ్ళకి న్యాయం చేయలేకపోతున్నాను, నా person దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను, కమ్యూనికేషన్ ఇవ్వలేకపోతున్నాను. సో ఇలా ఎందుకు ఆలోచిస్తున్నాను, ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నాను, త్వరగా వచ్చి మీతో కమ్యూనికేట్ చేసి మీ person మీరు హ్యాపీగా ఉండొచ్చు కదా, న్యాయం చేయొచ్చు కదా మీ రిలేషన్కి, అలా నేను ఎందుకు చేయలేకపోతున్నాను అని చెప్పి మీ person feel అవుతున్నారు. And King of Pentacles, King of Pentacles, if I could go back in time I would handle us differently. So me person ఏంటంటే ఒకవేళ జరిగిపోయిన గతం ఏదైతే ఉందో, జరిగిపోయిన రోజులు ఏవైతే ఉన్నాయో మళ్ళీ బ్యాక్ వెళ్తే నేను ఈసారి కొత్తగా మంచిగా హ్యాండిల్ చేస్తాను, ఇప్పుడు ఏదైతే జరిగిందో ప్రాబ్లమ్స్ ఏవైతే వచ్చినాయో వాటిని రాకుండా ఈసారి మంచిగా చూసుకుంటాను అని చెప్పి మీ person అంటున్నారు. లైక్ వెల్త్ అంటే గ్రోత్ పరంగా, ఫైనాన్షియల్ విషయంలో కానీ రిలేషన్ విషయంలో కానీ వాటిని స్టేబుల్గా నిలబెట్టుకుంటాను, మంచిగా ఉంటాను అని చెప్పి మీ person అంటున్నారు. సో ఇప్పుడు ఏదైతే వాటిని అంతా కొలాప్స్ చేసుకున్నారు కదా, ఫైనాన్షియల్గా గ్రోత్ లేదు అండ్ రిలేషన్షిప్లో ఎలాంటి మనశ్శాంతి లేదు. సో ఇప్పుడు నేను బ్యాక్కి వెళ్తే, పాస్ట్ డేస్లోకి వెళ్తే నా లైఫ్ని మళ్ళీ నేను డిఫరెంట్గా హ్యాండిల్ చేసుకుంటాను, ఈసారి అన్నీ ఉంటాయి నా జీవితంలో అని చెప్పి మీ person అంటున్నారు. సో నిజంగా చెప్పాలంటే మీ పర్సన్లో చాలా వరకు చేంజెస్ అయితే వచ్చినాయండి. చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, వాళ్ళు చేసిన తప్పుకి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అండ్ వాళ్ళు ఏదో తెలుసుకోవాలి అనుకుంటున్నారు, అవన్నీ క్లియర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీ మీద చాలా లవ్ చూపిస్తున్నారు అండ్ మీ ఫొటోస్ చూస్తున్నారు, మీ వీడియోస్ చూస్తున్నారు అండ్ మీరు ఎక్కడున్నా సరే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, వేరొకరి నుంచి కూడా మీ గురించి తెలుసుకుంటున్నారు. అండ్ మీతో డైరెక్ట్ కమ్యూనికేషన్ లేకపోయినా కూడా వేరొకరి నుంచి మీ గురించి తెలుసుకుంటున్నారండి. అండ్ మీకు అనిపిస్తుంది ఒక్కోసారి ఏంటి ఈ పర్సన్కి నాకు అసలు ఎలాంటి కమ్యూనికేషన్ లేదు, నా గురించి ఎలా తెలుస్తున్నాయని కూడా మీరు అనుకునే ఉండుంటారు. సో మిమ్మల్ని చాలా అపురూపంగా చూస్తున్నారు, మీరు అన్ని విషయాల్లోనూ గ్రేట్, చాలా మంచి వాళ్ళు అని చెప్పి మీ person అనుకుంటున్నారు. అండ్ మీ person మీలాగే ఉండాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు.
వాళ్ళ జీవితాన్ని మంచిగా మార్చుకోవాలని ట్రై చేస్తున్నారు. బట్ వాళ్ళ హార్ట్ ఏంటంటే మీకు బాగా అడిక్ట్ అయిపోయింది. మీ నుంచి అసలు మీ ఆలోచనల నుంచి అసలు కదలలేకపోతున్నారు, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. సో చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి మీ గురించి. బట్ ఏంటంటే మీకు కమ్యూనికేషన్ ఇవ్వలేకపోతున్నారు. ఇప్పటికే లేట్ అయిపోయింది, నేను ఏదో ఒక రకంగా మీకు కమ్యూనికేషన్ ఇవ్వాలి అని చూస్తున్నారు. కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని సిచ్యువేషన్స్ ఏంటి అంటే వాళ్ళు మీ దాకా రాకుండా ఆపేస్తున్నాయి. సో అవన్నీ కూడా క్లియర్ చేసుకుని మీ దగ్గరికి వస్తారు. సో కొంతమందికి 6 months, 8 months, 1 year కూడా పట్టొచ్చు. టైం అనేది కొంచెం లాంగ్గానే ఉంది. బట్ ఇప్పటి వరకు వెయిట్ చేశారు కాబట్టి మీరేంటంటే మీరు సెల్ఫ్ లవ్ చేసుకొని మీ మీద మీరు ఫోకస్ చేసుకొని మీ గోల్స్ పైన మీరు ఫోకస్ పెట్టుకోండి. అండ్ అన్నీ కూడా పాజిటివ్గా జరుగుతాయి. అండ్ మీ లైఫ్లో మీరు ఏదైతే రీచ్ అవ్వాలి అనుకుంటున్నారో అది డెఫినెట్గా మీ దగ్గరకు వస్తుంది. సో ఈ టైంలో మీరు ఏం చేస్తారంటే మీ గురించి ఆలోచించండి, మీ మీద ఫోకస్ పెట్టుకోండి, మీ గోల్స్ని అచీవ్ చేసుకోండి. సో రాశులు చెప్తాను అన్నాను కదా. సో ఇక్కడ రాశులు వచ్చేసి అందరివి ఉన్నాయండి. మేషరాశి, సింహరాశి, ధనురాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, మిథున రాశి, తులారాశి, కుంభరాశి, వృషభ రాశి, కన్య రాశి, మకర రాశి. సో వీళ్ళందరూ ఉన్నారండి. మీ person అయితే ఈ విధంగా ఆలోచిస్తున్నారు మీ గురించి ప్రజెంట్ సిచ్యువేషన్లో. సో ఇదండి. అండ్ ఒకవేళ మీకు ఇది రెజొనేట్ అయినట్లయితే I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చూసే వాళ్ళందరూ కూడా. అండ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. అండ్ ఎవరికైనా కావాలి అంటే సో ఇది వచ్చేసి ఛార్జబుల్ అండి, పే చేసి రీడింగ్స్ తీసుకోవాలి. సో ఇదనమాట. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. Until then stay tuned. Bye bye.